ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి kranthikiranam ఎల్లప్పుడూ ముందుంటుంది. అందులో భాగంగా ఈరోజు మనము వెల్దుర్తి సంత మార్కెట్ నందు రావడం జరిగింది. మరి వెల్దుర్తి సంత మార్కెట్ అనేది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఆస్తి. మరి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఇది కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి. మనం ఇన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి మనం ఇక్కడ చూడొచ్చు. సంత మార్కెట్ అనేది మెయిన్ బస్ స్టాండ్లో చాలా విలువైనటువంటి భూమి. అలాంటి విలువైనటువంటి భూమి ఏమైపోయింది లాస్ట్కి చివరికంటే ఈ విధంగా ఆటో స్టాండ్కి పార్కింగ్గా తయారైపోయింది. ఆటోలకు నిలయంగా, ఆటో స్టాండ్లకు మరియు ట్రాక్టర్లకు, తర్వాత ఈ టూ వీలర్ పార్కింగ్గా తయారైపోయింది. మరి ఇంత విలువైన భూమిని పంచాయతీ బోర్డు వాళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు? ఈ సెంటర్లో మనకు ఈ దుకాణ సముదాయము మొత్తం చుట్టుపక్కల మొత్తం దుకాణ సముదాయం కట్టిస్తే మరి ఎన్నో లక్షల రూపాయలటువంటి, ఎన్నో కోట్ల రూపాయల విలువైనటువంటి ఆదాయం ఇక్కడ నుండి వస్తుంది. మరి ఇక్కడ మనము దుకాణ సముదాయం అనేది ఎందుకు నిర్మాణం చేపట్టడం లేదు? మరి ఇక్కడ చూస్తే మనకు ప్రైవేట్ వ్యక్తులు బాడిగలు ఒకరొకరు 15,000, 20,000, 30,000 నడుస్తున్నాయి. మరి 15,000, 20,000, 30,000 బాడిగలు చెల్లించే స్థితిలో ప్రస్తుతము వెల్దుర్తి వాళ్ళు ఉన్నారా? మరి ఇది ఆలోచించాల్సిన విషయం. మరి పంచాయతీ బోర్డు చూస్తే ఎప్పుడు కూడా కనీసం పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరి 5 నెలలకు 6 నెలలకు కూడా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. మరి 5 నెలలకు 6 నెలలకు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదు అంటే ఆదాయం లేదంటారు. మరి ఆదాయ వనరులు ఇక్కడ ఇంత పుష్కలంగా ఉన్నప్పుడు మరి దీన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోతున్నారు? ఇక్కడ వస్త్ర సముదాయం, ఇక్కడ దుకాణ సముదాయం గాన కల్పిస్తే ప్రజలకు ఇక్కడ కొన్ని లక్షల రూపాయలు ఇక్కడ వీళ్ళకు ప్రతి నెల ఈ రెంట్ రూపంలో వచ్చే అవకాశం ఉంది. మరి ఇంత మంచి అవకాశాన్ని వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారు? దీన్ని ఖాళీగా ఉంచడం వలన ఈ విధంగా ఆటో స్టాండ్లకు, ఈ ట్రాక్టర్లకు నిలయంగా తయారైంది. అంతేకాకుండా ఇది కబ్జా కోర్లు ఇప్పుడు మనం చూడొచ్చు, మొత్తం కూడా ఈ కబ్జా కోర్ల కబంధ హస్తాల్లో మొత్తం కూడా ఇది దుకాణ సముదాయం అనేది లేకుండా ఈ కబ్జా కోర్లు ఆక్రమించుకుంటున్నారు. మనకి ఇక్కడ కనపడేదంతా కూడా వెల్దుర్తి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సంత మార్కెట్. మరి ఈ సంత మార్కెట్ కేవలం ఆదివారం ఒక పూటనే జరుగుతుంది. ఇంకా మిగతా రోజుల్లో ఈ విధంగా ఆటో స్టాండ్కు నిలయంగా, టూ వీలర్స్కు నిలయంగా, అలాగే ఈ తోపుడు బండ్లకు నిలయంగా ఇన్ని కోట్ల విలువైనటువంటి భూమి ఈ విధంగా నిర్వీర్యంగా ఉంది అంటే మనం ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నామో గమనించవచ్చు. ఆ పంచాయతీ బోర్డుకి కొన్ని లక్షల రూపాయల లాభాలు రావాలంటే ఈ సంత మార్కెట్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ బోర్డు అధికారుల మీద ఉంది. కాబట్టి దయచేసి పంచాయతీ బోర్డు అధికారులు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే మన రాజకీయ నాయకులు అందరూ ఏకమై ఈ సంత మార్కెట్ని డెవలప్ చేయగలిగితే ఇక్కడ కొన్ని లక్షల రూపాయల ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించలేని దుస్థితి నుంచి మనమే అభివృద్ధి చేసే దిశకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ కబ్జా కోర్ల నుంచి సంత మార్కెట్ని కాపాడండి, ఈ సంత మార్కెట్ని డెవలప్ చేయండి. ఇక్కడ ఆదాయం పుష్కలంగా ఉంది, దీన్ని పరిగణలోకి తీసుకోండి, దీన్ని డెవలప్ చేయండి అని చెప్పి వెల్దుర్తి ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. ప్రస్తుతము వెల్దుర్తి పాత బస్ స్టాండ్లో మరి బస్ సెల్లర్ దగ్గర ఉన్నాము. ఇది వెల్దుర్తి పాత బస్ స్టాండ్ బస్ సెల్లరు. మరి ఎన్నో దశాబ్దాలుగా మరి ఎప్పటి నుంచో ఈ వెల్దుర్తి ఇక్కడ ప్రయాణికులు నిలబడడానికి, ప్రయాణికులు కూర్చోవడానికి ఈ బస్ సెల్లర్ అనేది నిర్మాణం జరిగింది. మరి ఈ బస్ సెల్లర్ నిర్మాణం నుంచి మనం ఇక్కడికి వస్తే ఎంత ముందుకి అనధికారికంగా మనము ఈ అనధికారికంగా ఎంత ముందుకు వచ్చినారు చూడండి. ఇదంతా కూడా కబ్జా కోరలు, కబ్జా చేతుల్లో చిక్కుకోవడానికి మనము ఇది నిదర్శనం ఇక్కడ చూపించచ్చు. ప్రతి ఒక్కరూ ఈ రకంగా ముందుకెళ్ళి అక్కడ అనధికారికంగా వీళ్ళు వ్యాపారాలు అనేది చిరు వ్యాపారస్తులు చేసుకుంటున్నారు. ఇదంతా కూడా అన్యక్రాంతం అయిపోయింది. మరి ప్రభుత్వము, పంచాయతీ బోర్డు అధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రయాణికులకు కనీసం నిల్వ నీడ లేదు, కూర్చోవడానికి స్థలం లేదు. కానీ ఈ రకంగా వీళ్ళు అనధికారికంగా ప్రతి ఒక్కరు బంకులు వేసుకొని షాపులు కట్టుకొని ఈ రకంగా మాది ఇది, ఒక 10 రోజులు మనము బండి పెట్టుకుంటే ఈ స్థలం నాది, ఒక 10 రోజులు ఒక గంప పెట్టుకుంటే ఈ స్థలం నాది అని చెప్పి ఇక్కడ గొడవలు అనేది చేసుకుంటున్నారు. అసలే పంచాయతీ బోర్డుకి స్థలం లేదు, మరి ఇది వేరే వాళ్ళు వచ్చి ఇది నాది నాది అని గొడవలు చేసుకుంటున్నారు. అట్లాగే మొన్న చలివేంద్రం కట్టియాలి అన్నప్పుడు కూడా ఈ చిరు వ్యాపారస్తుల సంఘం వాళ్ళు అందరూ కూడా వచ్చి మేము ఇక్కడ చలివేంద్రం పెట్టడానికి వీల్లేదు, మాకు వ్యాపారాలకి అడ్డమవుతుందని మనకు ఇబ్బందులు గురి చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకొని వెల్దుర్తి అభివృద్ధిలో ఖచ్చితంగా భాగస్వాములయ్యి మీరు చర్య తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ సంత మార్కెట్ మొత్తం కూడా అన్యక్రాంతం అయిపోయి దౌర్జన్యాలు చేస్తూ ప్రతి ఒక్కరూ అనధికారికంగా వీళ్ళు ముందుకు వచ్చేసి కబ్జాలు చేస్తారని చెప్పి వెల్దుర్తి ప్రజలు కోరుకుంటున్నారు. kranthikiranam తరఫున.